మాసవరం గ్రామంలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మరియు ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ గెలుపు కోసం నరసరావుపేట నియోజకవర్గంలో భాగంగా ప్రతి ఇంటికి తిరిగి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని ఎన్నికల ప్రచారాన్ని ఆంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు, అంబేద్కర్ ఆశయ సాధన సమితి జాతీయ అధ్యక్షులు కాల్వ రవి నిర్వహించారు.
మాసారం గ్రామంలో రొంపిచర్ల మండలం ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి గెలవాలని, నరసరావుపేట అసెంబ్లీ అభ్యర్థిగా మూడవసారి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలవాలని, నరసరావుపేట పార్లమెంటు సభ్యులుగా మొదటిసారిగా అనిల్ కుమార్ యాదవ్ గారు ఎంపీగా గెలవాలని చెప్పని మేము ఆంధ్ర ఎంఆర్పిఎస్ మరియు అంబేద్కర్ ఆశయ సాధన సమితి, అదేవిధంగా మాసారం గ్రామ పెద్దలు, ప్రెసిడెంట్ గారు అందరం, నందిగం ఏడుకొండలు అందరం కలిసి ఇంటింటికి తిరిగి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేయాలని చెప్పని మేము ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, కొంతమందిని నేను చూశాను ఈరోజు మంచంలో ఉండి ఇప్పటికి కూడా పెన్షన్, వృద్ధా పెన్షన్ రాలేదని, వికలాంగుల పెన్షన్ రాలేదని ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, రాజకీయం రాజకీయంగా చేయాలి కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా జనసేన కానీ, బీజేపీ కానీ అలా చేయకూడదని చెప్పని వాళ్ళకి తెలియజేస్తాం. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి ఏం కావాలి, ప్రతి ఇంటికే డోర్ టు డోర్ డెలివరీ చేసిన పరిస్థితి మనం చూసాం. ఈరోజు సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చారు. ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలంటే వారాల వారాల పాటు ఎంఆర్ఓల చుట్టూ తిరగడం జరిగింది. ఈరోజు చూస్తే వాలంటీర్ వ్యవస్థ ఉండటం వల్ల క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, నెగిటివిటీ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ప్రతి ఒక్కటి కూడా మన గడపకే రావడం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాను. ఈరోజు అన్ని పథకాలు కూడా ఇంటి దగ్గరికి రావటం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి అది చెల్లింది తప్ప వేరే ఏ వ్యక్తికి కూడా చెల్లదు. ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, వాలంటీర్ వ్యవస్థ సిగ్గుచేటు, అసలు తీసేయాలని చెప్పని వాలంటీర్లను కూడా ఎంతో సులకన భావంతో మాట్లాడారు. అదే వాలంటీర్లను ఈరోజు మళ్ళా అదే చంద్రబాబు నాయుడు అంటున్నా ఉన్నాడు, ఏమని 10,000 పెంచుతాను వాళ్ళని తీసేయను అని. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఫస్ట్ ఏమో తప్పు అంటారు, తర్వాత మళ్ళీ దాన్నే వీళ్ళు ఆశ్రయిస్తూ ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ముందు చూపుతో వాలంటీర్ వ్యవస్థని మనకు ముందు తీసుకొచ్చారో మనందరికీ అర్థమవుతుంది. కాబట్టి అలాంటి వ్యవస్థల్ని ఎన్నో నవరత్నాల్లో పొందుపరిచి నవరత్నాల్ని 90% నెరవేర్చి ప్రతి ఇంటికి ప్రతి గ్రామానికి తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రికి గెలవాలి. అదేవిధంగా నరసరావుపేట అసెంబ్లీ అభ్యర్థిగా మూడోసారి హ్యాట్రిక్ సాధించబోతున్నట్టు కొట్టబోతున్నటువంటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఖచ్చితంగా బంపర్ మెజార్టీతో ఈ నియోజకవర్గం గెలవబోతా ఉన్నారు. పార్లమెంట్ అభ్యర్థిగా కూడా అనిల్ కుమార్ యాదవ్ గారు గెలవబోతా ఉన్నారు. ఖచ్చితంగా జనం అంతా ప్రజలంతా గోపిరెడ్డి గారి వెంట ఉన్నారు, జగన్ గారి వెంట ఉన్నారు. రాబో కాలంలో ఖచ్చితంగా రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మూడోసారి గోపిరెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు ఎమ్మెల్యేగా. ఇది గమనించి ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పని గోపిరెడ్డి గారిని, అదే ఎంపీ గారు అనిల్ కుమార్ గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. జై డాక్టర్ అంబేద్కర్, జై భీమ్.
జై డాక్టర్ బిఆర్.